నమస్తే, welcome to our channel. A P speaker Ayyanna Patrudu వైసీపీకి ఏఐతో చెక్ పెట్టబోతున్నారా? మరి మొత్తానికి అనర్హత వేటు వైసీపీకి తప్పదా? మరి ఇటువంటి క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఆన్సర్ ఎస్ అనే వినిపిస్తుంది. మరి మొత్తానికి వైసీపీ ఏం చేయబోతుంది? అటు శాసన మండలికి అయితే వెళ్తుంది కానీ శాసనసభకు ఎందుకు వెళ్ళట్లేదు అని కూడా చాలా మంది అడుగుతున్నారు. ఈ నేపథ్యంలో అయ్యన్న పాత్రుడు గారు తీసుకున్నటువంటి డెసిషన్ అయితే వైసీపీకి కోలుకోలేని దెబ్బ అని చెప్పి కొందరు చెప్తున్నారు. మరి మొత్తానికి ఏం జరగబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
నిన్న వైసీపీ అసెంబ్లీకి వెళ్ళి, అంటే శాసనసభకి వెళ్ళి పదకొండు నిమిషాలు ఉండి ఆ పోడియం వద్ద చేసినటువంటి గందరగోళం కానివ్వండి, గవర్నర్ ప్రసంగం మధ్యలో వాళ్ళు వెళ్ళిపోయిన తీరు అందరూ కూడా విమర్శలు చేస్తున్నారు. మరి మొత్తానికి అయ్యన్న పాత్రుడు గారు డెసి తీసుకున్నటువంటి డెసిషన్ ప్రస్తుతం చర్చనీయాంశంగా మారుతుంది. సభ్యులందరూ కూడా వచ్చి వెళ్ళిపోవడం కాదు, వాళ్ళు సీట్లో కూర్చుంటే మాత్రమే అసెంబ్లీ రికార్డ్స్లో అటెండెన్స్ అయ్యేలాగా ఏఐతో చేస్తున్నాము మేము, ఈ డెసిషన్ తీసుకున్నాము, ఈ రోజు నుంచి ఇంప్లిమెంటేషన్ అని చెప్పి ఆయన ప్రతిపాదించిన తీరు వైసీపీకి కోలుకోలేని దెబ్బ అని చెప్తున్నారు. మరి మీరేమంటారు ఈ అంశంపై?
మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్లు. పాపం అసలే వాళ్ళు నిన్నటి నుంచి ప్లకార్డ్స్ పట్టుకొని ఏడుస్తున్నారు, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, శాంతి భద్రతల మంటగలు వస్తున్నాయి అని. ఖచ్చితంగా ఆ ప్లకార్డ్స్ వాళ్ళు రాంగ్ రూట్లో రాంగ్ ప్లేస్కి తెచ్చారు. ఆ ప్లకార్డ్స్ ఎక్కడికి తీసుకువెళ్ళాలి? ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. అప్పుడు కరెక్ట్గా సమాధానం చెప్తారు, ప్రతి అక్షరానికి సమాధానం చెప్తారు ప్రజలు. నువ్వేం చేసావు, పదకొండు ఎందుకు వచ్చినాయి, ప్రతిపక్ష హోదా ఎందుకు లేదు, అసలు శాంతి భద్రతలు ఎప్పుడు మంట కలిసినాయి అనేది కూడా. అది కాకుండా మళ్ళీ ఏదైతే ఈ రోజున అయ్యన్న పాత్రుడు గారు, గౌరవ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఏఐ టెక్నాలజీ, అసలు ఏంటి ఏఐ టెక్నాలజీ అంటే మొన్న అనుకున్నాం సంతకాలు పెట్టే పని లేదంట అనగానే చంకలు గుద్దుకుంటూ వచ్చేస్తారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అని. కానీ అక్కడ డోర్కి ఎదురుగా ఎంటర్ అవ్వగానే ఒకటి టేబుల్, ఆ టేబుల్ మీద అటెండెన్స్ బుక్, దాంట్లో సంతకాలు చేసి ఆ లోపల హాల్లోకి ప్రవేశం. మరి తీరా చూస్తే అక్కడే ఫేస్ రికగ్నేషన్ ఏదైతే ఉంటుందో అది ఫిట్ చేసి ఉంటారు, ఖచ్చితంగా అదే ఉండిద్దేమనుకున్నాం.
ఇప్పుడు ఫేస్ రికగ్నిషనే కాకుండా వచ్చి కూర్చుంటేనే
ఫేస్ రికగ్నేషన్ కూడా కాదు. కానీ ఈరోజు తెలిసిన విషయం ఏంటంటే ఖచ్చితంగా అసలు ఇది భారతదేశంలోనే ఫస్ట్ టైం అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ఢిల్లీలో పార్లమెంట్లో ఉంది, మళ్ళీ అసెంబ్లీలో అయితే భారతదేశంలోనే ఫస్ట్ టైం ఏపీ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన ఏఐ టెక్నాలజీ.
అంటే ఇప్పుడు ప్రజాప్రతినిధిగా ఎన్నికైన తర్వాత ఎవరైనా సరే అధ్యక్ష అని గొంతు వినిపించుకోవడానికి వాళ్ళే ఆతృతగా అసెంబ్లీకి వెళ్ళడం చూసాం మనం. కానీ ఇప్పుడు మీరు అన్నట్టుగా దేశంలోనే ఫస్ట్ టైం ఏపీలో ఇటువంటి ఏఐతో కూడినటువంటి అటెండెన్స్ పెట్టుకోవడం ఏంటంటారు? ఈ పరిస్థితిని ఎలా చూడాలంటారు?
ఏంటంటే ఇప్పుడు ఈ రోజున వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళి మీకు మేము మంచి చేస్తాము, నన్ను గెలిపించండి అని అడిగారు.
మరి ప్రజలు ఏం చేశారు? వాళ్ళ అర్హతను బట్టి మార్కులు ఇచ్చారు. అర్హత ఏంటి అంటే ఇదిగో ప్రతిపక్ష హోదా కూడా లేకపోవటం. కానీ వాళ్ళల్లో ఒక తపన ఉండాలి. ఏంటంటే అది నేను ప్రజలకు మంచి చేయాలి, నా రాష్ట్రం కోసం ఆలోచించాలి, నా రాష్ట్ర భవిష్యత్తు నాకు ముఖ్యం అనే ఆలోచన ఉంటే ఖచ్చితంగా నీకు ప్రతిపక్ష హోదా ఏంటి, ఒక్కటి ఒక్కటొచ్చినా కూడా ఏ ఇరవై మూడు మందిలో అందరినీ కూడా మీరు సభ నుంచి పంపించేస్తే నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కరైనా కూర్చోలేదు ఆ రోజున? సింహం అది మీరు చెప్పుకునే సింహం కాదు. సింహం సింగిల్గా వస్తుంది, పళ్ళు తోముకునిద్ది, గడ్డం గీసుకునిద్ది, ఇవి కాదు కదా కావాలి. నువ్వు దేనికోసం నిలబడ్డావు, ఎవరి కోసం నిలబడ్డావు, ఎంత ధైర్యంగా నువ్వు పనిచేస్తున్నావు అనేది. అలా కాకుండా సింహం, పులి, కుక్క, నక్క అనుకుంటా ఇలాంటి మాటలు మాట్లాడుకుంటే కుదరదు. ఈ రోజున ప్రజలు మీకు ఏమిచ్చారు అంటే ఇదిగో ఈ విధంగా మీరు ప్రజలకు ఒక నమ్మకాన్ని కలిగించాలి. మీ నియోజకవర్గాల్లో ఉన్న ప్రాబ్లమ్స్ని తీసుకెళ్ళి అక్కడ మీ వాయిస్గా వినిపించాలి. మీ నియోజకవర్గంలో ఉన్న కొన్ని వేల మంది వాయిస్ మీది ఒక్కరిదే మీకు అంత గొప్ప అవకాశం ఇస్తే మీరు దాన్ని గంగపాలు చేసేస్తున్నారు. మరి అలాంటిది పదకొండు మందికి అవగాహన లేదా? సరైన ఆలోచన చేయలేకపోతున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు మాయలో పడ్డారా? మరి అంతే అనుకోవాలా? సరే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు తోడు దొంగలు, భూబకాసురులు. వాళ్ళకి ఏం చేస్తారంటే మనం చూసాం ఇప్పటి వరకు, ఫైళ్ళు తగలబెడతారు, ఏదైనా సరే దేనికైనా సరే మేము సిద్ధం అన్నట్లుగా వాళ్ళు ఉన్నారు. మరి మిగతా పది మందికి తొమ్మిది మందికైనా ఉండాలి కదా ఆలోచన. దాంట్లో కొత్తగా ఎన్నికైన వాళ్ళు కూడా ఉన్నారు కదా. కొంచెం మీ సొంతంగా ఆలోచించండి, మీ ప్రజల కోసం, మీ నియోజకవర్గ ప్రజల కోసం, నీ రాష్ట్రం కోసం, నీ పిల్లల భవిష్యత్తు కోసం ముఖ్యంగా ఆలోచిస్తే ఒక మంచి అడుగు ఎటు వేస్తారు అనేది తెలుస్తుంది. ఈ రోజున చూస్తే వెళ్ళి అసెంబ్లీలో మీ కేటాయించిన ప్లేసెస్లో మీరు కూర్చుంటే మాత్రమే మీ అటెండెన్స్. ఇప్పుడు ఒక్క దెబ్బకి ఒక్కొక్కరికి అసలు ఇంకేముంది, గుండెల్లో గుణపం గుచ్చుకున్నంత పని అయింది. బాబోయ్ ఇంకేముంది, వెళ్ళి ఆ ప్లేస్లో కూర్చోవాలా, దాన్ని చూస్తుంటేనే జగన్మోహన్ రెడ్డికి ముళ్ళు మీద కూర్చున్నట్లు ఉండిద్ది. మరి అలాంటిది నిన్న చూసాం, జనగణమన పాడుతుంటే ఎవరికైనా ఏం గుర్తొస్తుంది? మన జాతి గర్వం గుర్తొస్తుంది. మరి ఆయన ఫేస్ ఏంటమ్మా, క్యాస్ట్రాయిల్ ఫేస్ పెట్టాడు, క్యాస్ట్రాయిల్ ఫేస్ పెట్టాడు. నిన్న ఆయన చూసినా అదే అనిపించింది, ఇదేంటి జగన్మోహన్ రెడ్డి గారు క్యాస్ట్రాయిల్ ఫేస్ పెట్టి మూతంతా పక్కకు పెట్టేసి ఏంటి అలా ఉన్నాడు అని. తీరా చూస్తే ఆయన ప్రాబ్లం ఏంటంటే అసెంబ్లీకి రావడమే పెద్ద ప్రాబ్లం ఆయనకి.
అంటే మరి మొత్తానికి వైసీపీకి అనర్హత వేటు తప్పదంటారా?
ఇలాగా ఖచ్చితంగా వీళ్ళు ఇలానే.
మరి నిన్న గవర్నర్ ప్రసంగానికి అటెండ్ అయ్యారు కదా, పదకొండు నిమిషాలు.
అవును ఉన్నారు, పదకొండు నిమిషాలు ఉన్నా పదకొండు మందికి అటెండెన్స్ లేదు నిన్న, అది అసలు లెక్కలో రాదు. ఈ రోజు నుంచి సమావేశాలు ప్రారంభం. ఖచ్చితంగా ఈ రోజున వస్తేనే ఏదైతే వాళ్లకు కేటాయించిన సీట్లలో కూర్చుంటే మాత్రమే వాళ్ళు అటెండెన్స్ ఏదైతే జాబితాలోకి వస్తుంది, వాళ్ళు వచ్చినట్లు లెక్క ఉంటుంది, సమావేశానికి హాజరయ్యారు.
మరి అనర్హత వేటుకి వీళ్ళు రెడీగా ఉన్నారా? మరి ముప్పై రోజుల్లో మరి ఎప్పుడు హాజరవుతారో చూడాలి.
అంటే పదకొండు చోట్ల ఉప ఎన్నికలు జరగబోతున్నాయంటారా?
ఉప ఎన్నికలు జరగవచ్చు, లేదా మొన్న Pawan Kalyan గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సమావేశంలో వాళ్ళు చాలా ఉత్సాహంగా ఇటు రావటానికి ఉన్నారు అన్న జాబితాలోకైనా రావచ్చు. ఖచ్చితంగా అదే జరిగింది.
జాబితాలోకి వద్దామని చూస్తున్నా కానీ ఇక్కడ కూటమి గేట్లు తెరవట్లేదు. అందుకే వాళ్ళు అటు ఏమంటారు, ముందు చూస్తే నొయ్యి వెనక చూస్తే గొయ్యి అన్నట్టుగా వాళ్ళ పరిస్థితి ఉందని చాలా మంది విశ్లేషిస్తున్నారు. మరి ఇప్పుడు ఆ ఒకరిని తీసేస్తే, జగన్మోహన్ రెడ్డిని తీసేస్తే మిగతా పది మంది ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటంట?
జగన్మోహన్ రెడ్డి కాదు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఉన్నాడు. వాళ్ళిద్దరూ ఇంకా వాళ్ళిద్దరిని ఎవరు ఏం చేయలేం, వాళ్ళిద్దరూ ఫెవికాల బంధం, వాళ్ళ బంధం ఏంటో కూడా మనకు తెలుసు. మిగతా తొమ్మిది మంది కూడా ఏ విధంగా గతంలో చూస్తే మంత్రాలయం ఎమ్మెల్యే వాలంటీర్ల గురించి మాట్లాడారు, వాలంటీర్లే మమ్మల్ని ప్రజలకు దూరం చేశారని. వాలంటీర్లు ఏం చేస్తారండి ప్రజలకు దూరం మిమ్మల్ని? వాళ్ళు చెప్పు దెబ్బలు చీపురు దెబ్బల నుంచి మిమ్మల్ని కాపాడారు అనుకోండి. ఇంకా మరి అంతే కదా. ఈ రోజున వాళ్ళు డోర్ టు డోర్ వెళ్ళే ధైర్యం చేస్తారా? నువ్వు అసెంబ్లీకి వచ్చి మాట్లాడు ధైర్యం ఉంటే వాళ్ళ మీద వీళ్ళ మీద ఈ సాకులు ఎందుకు? వీళ్ళంతా కూడా ఈ రోజున వింటుంటే ఒక్కొక్కరు గురించి నిజంగా వీళ్ళకి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలే ఉన్నాయా? నిజంగా ఆయనతోనే వీళ్ళు ముందుకు వెళుతున్నారా? మరి ఆ వస్తానన్న వాళ్ళు ఎవరు, ఎందుకు రానివ్వట్లేదంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు ఏ విధమైన మరి కేసుల్లో ఉన్నారు, ఏ విధంగా మరి ఇలాంటి దోపిడీల్లో పాలు పంచుకొని ఉన్నారు తెలియని విషయం. ఈ రోజున ప్రజలు, ఇప్పుడు ఈ రోజున కూటమి ప్రభుత్వం వాళ్ళు వస్తారు అన్నప్పుడు వెంటనే తీసుకుంటే ఇంకా ప్రజల ఆలోచన ఏముంది దాంట్లో? ప్రజలు మిమ్మల్ని కావాలనుకున్నారు, వాళ్ళు వద్దనుకున్నారు. ప్రజలు వద్దనుకున్న వాళ్ళని మీరు తీసుకొచ్చే ప్రయత్నం చేసినప్పుడు మీ మీద కూడా వ్యతిరేకత వచ్చే అవకాశం ఉండిద్ది. కాబట్టి దాని గురించి చాలా ఆచితూచి అడుగు వేయాలి. అవసరమైతే ఖచ్చితంగా మళ్ళీ బై ఎలక్షన్ పెట్టేయాలి అక్కడ.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.